రే వెంకటేశం, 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 సారీ వాణి, సారీ వెంకటేశం.
వస్తున్నాను.
ఏంటి కన్ఫ్యూజను? ఆ వాణి ఫిక్స్డ్. ఒరేయ్, నిన్ను ఇలా తయారు చేసింది ఇంట్లో అటు ఇటు తిరగడానికి కాదు. వెళ్ళి ఆ లేకపోతే గడికి ఫోన్ చేసి ఫామ్ హౌస్ లో హార్ట్ పార్టీ ఉందని చెప్పి ఆ కుర్రాడికి బాగా కిర్రెక్కించు. ఓకే?
అలాగే.
ఆగు, అలాగని ఎలాగ వెళ్ళిపోతే కుర్రాడికి కిర్రెక్కించడం కాదు, నీకు శోభనం జరుగుద్ది.
అమ్మో.
అందుకని సంసారపక్షమైన మంచి కాస్ట్యూమ్స్ వేసుకుని వెళ్ళు. ఓకే? ఒరే సెల్ బాంబు, మనోడికి మంచి సెల్ ఒకటి అరేంజ్ చేయి.
సార్ ఓకే రండి.
వెళ్ళండి.
సరే వస్తాను.
Good morning Ramasastri గారు.
Good morning.
ఏంటి పిలిచారంట?
పిలవడం ఏంటి ఆయన, పీకల మీద దాకా వచ్చింది.
హాయ్ శశి.
అది సరే, మిస్టర్ కే కూతురుతో పెళ్లి నిశ్చయం అయింది కదా, మరి ఆ భీమశంకరం గారి దగ్గర తీసుకున్న 1,00,000 తిరిగి ఇచ్చేస్తే బాగుంటుందేమోనని.
యా, ఏ లక్ష?
సార్ కొంపతీసి ఎగ్గొట్టే బాపత కాదు కదా?
అవును అవునవును. చూడు బాబు, నాకు ఇవ్వవలసిన కమిషను కావాలంటే మినహాయించుకో, మిగతా డబ్బులు ఇచ్చేస్తే బాగుంటుంది నాయన.
నాకు అలవాట్లేదు. ఒక్కసారి ఈ లక్ష్మీపతి దగ్గరికి లక్ష్మి ఎంట్రీ ఇచ్చాక నో ఎగ్జిట్. ఎస్, ఈ పెళ్లిని పోస్ట్పోన్ చేయి.
చేస్తే
కొంచెం గ్యాప్ ఇచ్చి రెండు పెళ్లిళ్ళు చేసుకుంటాను.
ఇదో పెద్ద క్రైమ్ తెలుసా?
నాకు చాలా చిన్న విషయం చూడు, నీకు కమిషన్ కావాలి, నాకు డబ్బు కావాలి, ఈ రెండు పెళ్లిళ్ళ మధ్య గ్యాప్ కావాలి. నువ్వు భీమశంకరాన్ని మేనేజ్ చేసుకో, మ్యారేజ్ పోస్ట్పోన్ చేసుకో, that's all.
చాలా బాగా చెప్పావయ్యా. అసలు శాస్త్రి, నీకు సన్మానం చేయించాలని ఉందయ్యా. ఏ సెంటర్లో చేయించమంటావు? జూబిలీ హిల్సా, బంజారా హిల్సా, పంజాగుట్ట శ్మశానమా? నాకు తెలియగడుగుతాను, ఈ మధ్యన నీకేదో మంచి కమిషన్ లభించే పెళ్లి దొరికినట్టున్నది, అందుకే నా పెళ్లి వాయిదా వేస్తున్నావు.
రామరామ, ఎంత మాట అన్నారు సార్.
మరి లేకపోతే ఏమిటయ్యా నీ శాంతం కాకపోతే ఎందుకు వాయిదా?
మీ అల్లుడు గారే వాయిదా వేయమన్నారు సార్.
ఎందుకు?
ఆయన సాఫ్ట్వేర్ కంపెనీలో ఏదో హార్డ్వేర్ ప్రాబ్లం అట, ఇలా లండన్ వెళ్ళి అలా 15 రోజులు తిరిగి వస్తాట, రాగానే పెళ్ళి.
అయితే ఒక పని చేసి తగలడమను. అలా వెళ్ళిపోయేటప్పుడు ఇలా పెళ్లి చేసేసుకుని మా అమ్మాయిని కూడా తీసుకుని వెళ్ళమను, పీడ వదిలిపోతుంది.
కాదండి.
ఏది కాదండి, అసలు నీతో కాదయ్యా. నేను డైరెక్ట్ గా అల్లుడు గారి దగ్గరికి వెళ్తాను, ఈ పెళ్లి వాయిదా వేయడం కుదరదు అని ఖండితంగా చెప్పేస్తాను. ఇదిగో ఈ శుభలేఖ వేయించాను, మొట్టమొదటి శుభలేఖ మీకే, ఏ సాఫ్ట్వేర్ ఏ హార్డ్వేర్ చేయించుకుంటావో చేసుకుని తగలడు అని చెప్పేస్తాను.
ఈయన తిన్నగా లక్ష్మీపతి ఇంటికి వెళ్తాడో ఏమిటో, అక్కడ వాడే పొజిషన్లో ఉన్నాడో, తీరా ఒకరినొకరు ఎదురుపడ్డాక ఏమవుతుందో ఏమిటో.
అల్లుడు గారు, అల్లుడు గారు, ఏం పనయ్యా ఇది?
మామయ్య గారు.
అది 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 కంట్లో నలుకు పెడితే
తీస్తున్నావు అంతే కదా నువ్వే.
అంతేనండి అంతేనండి.
అది కాదయ్యా, పెళ్లి వాయిదా వేస్తానన్నావంటగా, ఎందుకు?
అమ్మయ్యా బతిపోయాను. అది ఆఫీస్లో
ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు తెలుసయ్యా, కానీ పెళ్లి వాయిదా వేయడానికి మాత్రం వీల్లేదు.
ఎందుకనండి?
ఎందుకనే పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసుకుని శుభలేఖలు చేయించుకుని బంధువులందరినీ పెళ్లికి చావండి అని పిలుచుకుని నీకు మొదటి శుభలేఖ ఇద్దామని వస్తే నువ్వేమేమో ప్రాబ్లమ్స్ చెబుతావా?
అది కాదు మామయ్య గారు.
మీరేం చెప్పినా నేను వినను.
నిశ్చితార్థమైనప్పుడే సగం పెళ్లి అయిపోయిందయ్యా. మీరు కాదు కూడదు అంటే మిగతా సగం పెళ్లి బలవంతంగా కాళ్ళు చేతులు కట్టేసైనా సరే చేయించేస్తాను. అంతేగాని పెళ్లి వాయిదా వెయ్యమంటే మాత్రం వెయ్యనుగాక వెయ్యను.
లాకే ఆయన ప్రాబ్లం అర్థం చేసుకో. ఓకే
అలాగేనండి.
ఇదిగో ఇదిగో నా సైడ్ నుంచి ఏర్పాట్లు అన్ని పూర్తయిపోయినాయి అయ్యా. ఏమి ప్రిపరేషన్స్ అది జాగ్రత్తగా చూసుకోండి.
ఓకే ఓకే.
అవును, ఈ అమ్మాయి నీకు ఏమవుద్ది?
కజిన్ అండి, కజిన్ అండి.
మరి నన్ను బాబాయ్ అంటే
మామయ్య గారు.
నీ బండ బండ నన్ను ఆలోచించుకొని ఏమేమయ్యా, వాటి వాడికి కాళ్ళ మీద పడిపోతావు. ఇదిగో అమ్మాయి, బాబాయ్ కాదు మామయ్య అంటే ప్రాక్టీస్ చేసుకో. నేను వస్తా.
మామయ్య ప్రాక్టీస్ చేయి.
ఏంటి
ఏయ్
గర్భసంచి లేకపోయినా తల్లులైన అక్కా చెల్లెళ్ళు వీళ్ళ శార్థం. గుళ్ళు లేకపోయినా తల్లులవుతారు. ఎందుకవరు? ఈ పేపర్లో ఏం తగలడిందో. కేబీసీలో కోటి రూపాయలు గెలుచుకున్న తొలి తెలుగువాడు Mr. Girisham. వీడు మనవాడే. అమ్మాయి గౌరీ
వస్తున్నా నాన్న.
ఏమిటో అనుకున్నారు కానీ మన గిరీశం అసాధ్యుడే. కోటి రూపాయలు చిటికలో సంపాదించాడు. ఇదిగో పేపర్ చూడు.
మేమంతా రాత్రి టీవీలో చూసేసాం.
రాత్రే చూసేశారా? అంతకంటే మీకు పనే ఉంది. అమ్మాయి నువ్వు వెంటనే వెళ్ళి అతగాడు ఎక్కడున్నా సరే వెంట పెట్టుకురా. లక్ష్మి పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా ఘనంగా చేసేస్తారు. కోటి రూపాయలు. అమ్మాయి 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 విషయంలో నేను అన్న మాటలు పట్టించుకోవద్దని చెప్పమ్మా. అసలు వాడు నీ మొహం చూడగానే మర్చిపోతాలే. వెళ్ళు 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 వెళ్ళు.
Gauri, I love you. నువ్వు కూడా నన్ను I love you అంటా అని తెలుసు, కానీ ప్లీజ్ మీ ఇంటికి వచ్చి మీ నాన్నగారితో మాట్లాడమని నన్ను ఇబ్బంది పెట్టద్దు. నాకంటూ కొన్ని భావాలున్నాయి.
గిరీశం గారు.
ఎస్, నువ్వు నాకు కావాలి. కానీ కోటి రూపాయలు మీ నాన్నగారికి కన్యాశుల్కంగా ఇచ్చి నేను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. ఏ రోజైతే మీ నాన్నగారు నన్ను ఇంటల్లుడిగా కోరుకుంటారో అప్పుడు కలుద్దాం.
అంతవరకు
మీ నాన్నగారిని మార్చడానికి ప్రయత్నం చేద్దాం. కాకపోతే ఏజ్ బారైపోకుండా చూసుకోవాలి.
ఒక్క కుజదోషమే కాదు, ఎన్ని దోషాలటొచ్చినా మిమ్మల్ని వదులుకోను. I love you Girisham గారు.
ఒరే వెంకటేశం, వెళ్ళారా?
వస్తున్నాను మామయ్య.
నీకు గుడ్ న్యూస్.
ఏంటి?
కథ క్లైమాక్స్కి వచ్చింది. నీకు పెళ్లి డిసైడ్ చేశా 22న. ఒరేయ్, ఆ రామశాస్త్రికి ఫోన్ చేయి.
వెన్యూ ఎక్కడ?
ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఏదిరా? హలో రామశాస్త్రి.
అయ్యా నమస్కారం.
మా వాడికి పెళ్లి ముహూర్తం డిసైడ్ చేశానయ్యా.
ఎప్పుడండి?
22nd. ఏ నీకు కుదరదా?
అబ్బే అది కాదండి.
నీకు కుదరకపోతే నాకేంటయ్యా, నీకు ఇన్ఫర్మేషన్ చెప్పడం కోసం చేశాను. ఆ లక్ష్మీపతి గారిని పెళ్లికి రెడీ చేయి.
ఓకే. చచ్చింది గొర్రె.
అయితే ఒక కేజీ మటను కైమా కొట్టించి ఇంటికి పంపించు. లేకపోతే ఏంటి యూస్లెస్ ఫెలా. ఈ కే ఆర్డర్ చేస్తాడు, నువ్వు అమలు చేయి.
ఒరే అడ్డబొట్టు, ఈ కైమా అంటే ఏమిటిరా?
అయ్యా, బహుశా అది గొర్రెబొచ్చుతో తయారైన వస్తువు కావచ్చు గురువు గారు.
అంటే స్వెటర్ లాంటిదన్నమాట.
అలాంటిదే.
అంతేలే, జరగబోయే రెండు పెళ్లిళ్ళు తలుచుకుంటే వెన్నులోంచి తన్నుకొస్తుంది చలి. కైమా అవసరమే మరి.
ఏంటి
లక్ష్మీపతి, లక్ష్మీపతి ఎక్కడున్నావయ్యా? ఓహో, ఇక్కడున్నావా?
ఏంటి రామశాస్త్రి గారు అంత కంగారుగున్నారు?
కంగారా కంగారా, నీకేం బాబు తడిగుండేసి కూర్చున్నావు? ఇక్కడ మాకు బొట్టు బొట్టు పడి ప్యాంట్ అంతా తడిసిపోయింది. అక్కడ వాడేమో కూతురు పెళ్లి చేస్తే గానీ అమెరికా వెళ్ళనంటాడు, ఇక్కడ వీడేమో కూతురు పెళ్లి చేసి గాని నిన్ను లండన్ పంపిస్తానంటాడు. నువ్వేమో ఇద్దరిని పెళ్లి చేసుకుని దొబ్బేస్తానంటావు. ఇక్కడ నా పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలా తయారైంది.
ఇదంతా మీకోసమేగా?
నా కోసమా?
అవును, అటో కమిషన్ ఇటో కమిషన్, నా ఒక్కడి పెళ్లికే నీకు డబుల్ కమిషన్.
ఆహా, ఆ ఆనందం కన్నా దొరికితే జరగబోయే సంకీర్ణ సన్మానం తలుచుకుంటే కారిపోతోంది ఇక్కడ.
<laughs> అదే నీ ఏడుపు.
ఏడ్చేది నేను కాదు బాబు, నువ్వు. ఎందుకంటావా, రెండు పెళ్లిళ్ళు ఒకే రోజు వచ్చాయి.
ఒకే టైం కాదుగా.
ఆహా,
అవును, ఒకటి పొద్దున ఒకటి సాయంత్రం వచ్చేలా చూడు. Matter is over.
వీడికి పెళ్ళంటే మూత్ర విసర్జనకి వెళ్ళినంత తేలికైపోయింది. చూసావాటమ్మా?
జైలుకెళ్లే రోజు దగ్గర పడుతోందిగా.
హలో మధురవాణి గారు.
హలో.
లక్ష్మీపతి గారు.
ఆ లక్ష్మీపతి గారు మాధవిని హత్య చేశాడు.
ఓకే మేడం, అలాగే ఇప్పుడే వెళ్తాను.
మీరు నిశ్చింతగా ఉండండి.
ఓకే.
ఇంకో అరగంటలో వాణి లక్ష్మీపతిల వివాహం అయిపోతుంది. నేను కళ్యాణ మండపంలోనే ఉన్నానమ్మా. పెళ్లి కొడుకు వాళ్ళు ఇంకా సేపట్లో వస్తున్నారు.
You mister broker.
అయ్యా,
ఫోన్లో రన్నింగ్ కామెంటరీ ఇస్తున్నావు, మధురవాణి గారికేనా? అవునయ్యా, ముహూర్తం ఇంకా అరగంట ఉంది, పెళ్లి కొడుకు ఇంకా రాలేదు. ఏమన్నా కొత్త లిటిగేషన్ ఉందా?
తమరి మేధస్సు ముందు నా లిటిగేషన్ ఎంతండి?
అయ్యా అయ్యా, పెళ్లి కొడుకు గ్యాంగ్ అంతా వచ్చేస్తున్నారండి. ఒక్క పెళ్లి కొడుకు తప్ప.
గ్యాంగ్ అంతా అంటున్నావు, కొంపతీసి ఆ బాపతేం కాదు కదా?
నమస్తే.
నమస్కారం.
అయ్యా, ముహూర్తం దాటిపోతుంది, పెళ్లి కొడుకుని తీసుకురండి.
ఏడి పెళ్లి కొడుకు ఏడయ్యా?
నువ్వు ఇక్కడ ఉండి తతంగం అంతా నడిపిస్తూ ఉండు, నేను వెళ్ళి లక్ష్మిని తీసుకొస్తా. జాగ్రత్త, జాగ్రత్త రోయ్.
వెళ్ళి లక్ష్మీపతిని తీసుకురా.
వెళ్ళండి గురుగారు. నమస్కారం.
నడవండి, ఏమిటా పెళ్లి నడకలు?
నమస్కారం మావయ్య.
చాలు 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 చాలు. అల్లుడు గారు, ఏమిటి ఒక్కరే వచ్చారు?
అందరూ పైన మండపంలో రెడీగా ఉన్నారండి. నేను మిమ్మల్ని పర్సనల్ గా ఇన్వైట్ చేద్దామని వచ్చాను.
అయినా ఇది ఏం తిరగా అల్లుడు గారు?
మామయ్య,
సాయంత్రం ముహూర్తం అన్నారు, పొద్దున్నే తగలడమన్నారు, అక్కడెక్కడో ఫంక్షన్ హాల్లో వెళ్ళన్నారు, ఇదిగో ఇక్కడ గుళ్ళో పెట్టించారు. చుట్టాలెవరికి ఈ మార్పులు అర్థం కాలేదు. వాళ్ళు ఏ బస్ స్టాండ్ లోనో ఏ రైల్వే స్టేషన్ లో అడుక్కుంటున్నారో నాకు తెలియదు. ఇదిగో అందుబాటులో ఉన్న ఈ నలుగురిని వెంటేసుకుని నేను ఇక్కడికి తగలడ్డాను. అసలు నీ పద్ధతి వ్యవహారం చూస్తుంటే నాకేదో డౌట్ గా ఉంది. వెళ్ళిపోయావా? లే, లే, ఇది పబ్లిక్ ప్లేస్ అయ్యా. మాటి మాటికి ఇలా కాళ్ళ మీద పడుతుంటే ఎవరైనా అపార్థం చేసుకుంటారు.
సాయంత్రం ముహూర్తం యమగండంలో ఉందంట. ఆ ముహూర్తంలో పెళ్లి చేసుకుంటే ఇంటి పెద్దకి ప్రాణగండం ఉందంట. నాకు తెలిసిన క్లోజ్ జ్యోతిష్కుడు చెప్పాడు. మా ఇంటికి పెద్ద దిక్కు నువ్వే కదా మావయ్య.
కాళ్ళ మీద పడ్డాలి అనుకున్నాను, ఈ ఫీలింగ్స్ కూడా ఉన్నాయా? అల్లుడు మళ్ళీ పైకి వెళ్తే నలుగురు చూస్తారు, బాగోదు. చూసేయండి వాటి బొట్లు.
ఏమయ్యా, బాణం దెబ్బతిన్న బంగారు లేడిలాగా అరిచాడు మీ గురుడు. విషయం ఏంటో కనుక్కురా అడ్డబొట్టు.
అలాగేనండి అయ్యా.
ఏం పేస్ట్ వాడతావయ్యా శాస్త్రి? నోరు తెరవగానే గొప్పను గప్పు కొట్టింది. శుభమాని పెళ్లికి వచ్చాం. అయినా నీ తింగరతనం కాకపోతే వెన్యూ మారిందని ముహూర్తం మారిందని మాకు తెలియ చెప్పాలా అక్కర్లేదా? పాపం అల్లుడు గారు చూడు, ఒక్కడే కింద మీద పడిపోతున్నాడు ప్రతి పనికి, చిన్న పనికి పెద్ద పనికి.
అయితే అంతా మారిపోయిందన్నమాట.
ముహూర్తం ఉదయానికి మార్చమని మీకు చెప్పాను కదా పంతులు గారు.
మరి వాళ్ళకి ఉదయం అని చెప్పమన్నావుగా.
ఎవరు వాళ్ళు?
అవును, మరి వాళ్ళెవరు?
ఇదే టైంకి ఇంకో పెళ్లి కూడా సెట్ చేశారేమో, ఆలోచించండి శాస్త్రి గారు.
అడ్డబొట్టు
దొరికిపోయాను, వచ్చేసానండి అయ్యా. అదే అది సత్య ప్రమాణంగా నాకేమీ తెలియదండి అయ్యా. మా గురువు గారు చెప్పినట్టు ఆయన పెళ్లి తత్వంగా నడిపిస్తున్నాను అంతే.
నేను చెప్పినట్టు చేసావా?
నువ్వు కంగారు పడుకో శాస్త్రి.